The hope of dream coming true makes the life interesting. అంటే జీవితంలో మనం అనుకున్న కల నెరవేరుతుందన్న ఆశ మన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ప్రతి మనిషికి జీవితం పైన చాలా లక్ష్యాలు, ఆశయాలు, చిన్న చిన్న కోరికలు, అంతకు మించి భావాలు ఉంటుంటాయి. కానీ మనకే అన్యాయం జరిగింది, జీవితంలో మనమే అన్నీ కోల్పోయాం అనే ఆలోచన ప్రతి మనిషిలో ఉంటుంది. ముఖ్యంగా మన మానవ సంబంధాల్లో ఎవరైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు, లేదా మనం అనుకుంది సాధించలేనప్పుడు, లేకపోతే కష్టం కడగళ్ళు ఇలాంటివి ఎదురైనప్పుడు అన్నీ మనమే కోల్పోయాం అనే భావన ప్రతి మనిషిలో ఉంటుంది. దీన్నే విక్టిమ్ యాటిట్యూడ్ అంటారు. కానీ మనిషి జీవితం అనేక మలుపులతో కూడుకుంది. ఒక మలుపు దాటితే తిరిగి ఏ మలుపు వస్తుందో మనకే తెలుసుకోవడం కష్టం. మనం కృషి చేస్తూ వెళ్తే, ఆశతో ముందుకెళ్తే ఏదో ఒక మలుపులో మనం అనుకున్న లక్ష్యం అంతకు మించిన అదృష్టం కలిసి రావచ్చు. కాబట్టి జీవితం దీంతోనే అయిపోయింది, ఇంకెక్కడితో ఆగిపోవాలి అని ఎండ్ చేసుకోకూడదు. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు ఒక కథ చదివాను. The beauty of the life lies in the way we carry it on. అంటే జీవితం యొక్క అందం మనం దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న పాప అసలు ఏమీ అవయవాలు లేకుండా, కాళ్ళు చేతులు లేకుండా పుట్టింది. తల్లి తండ్రి ఆమెని డెలివరీ చేసిన డాక్టర్ కూడా ఇలాంటి పాప ఎలా పుట్టిందని చెప్పి చాలా బాధకు లోనయ్యారు. కానీ ఒక 20 సంవత్సరాల తర్వాత ఆ పాపే ప్రపంచంలో ఆ దేశాల్లో గొప్ప మ్యూజిక్ ప్లేయర్ అయింది, పియానో ప్లేయర్. అంటే ప్రతి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చిందంటే దాని వెనకాల ఒక పెద్ద నిగూఢ అర్థం దాగి ఉంటుంది. అది తెలుసుకుంటే మనిషి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ మనం అందరం అనుకుంటాం, మనం అనుకున్న విధంగానే మన లైఫ్ ఉండాలి, మనం అనుకున్న విధంగానే సక్సెస్ రావాలి అని. జీవితం ఒక ఇంద్రధనస్సు లాంటిది. దానిలో అన్ని రకాల రంగులు ఉంటాయి. ఆ రంగుల్లో కొన్నిసార్లు లైట్ కలర్స్ కూడా ఉంటాయి. అన్నీ బ్రైట్ కలర్స్ మాత్రమే కాదు, కొన్నిసార్లు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కూడా ఉంటాయి. సో అన్నిటినీ ఒకేలా దిగమింగి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటమే మనిషి యొక్క ప్రధాన లక్ష్యం. అది లేనప్పుడు ఒకే దగ్గర జీవితం ఆగిపోయి అక్కడే కూర్చుని కృంగిపోయి ఏడుస్తుంటే చాలామంది జీవితం అక్కడితోనే ఆగిపోతుంది. ఎవరైనా ధీరులు వీరులు వాళ్ళ జీవితాల్ని అక్కడే ఆపేసుకోకూడదు.